Welcome to our channel George connecting vlogs. Kondaiah ఉన్నాడు, చాలా చాలా ఇంటెలిజెంట్, అసలు అంత మేధావి ఏడ దొరకడు. ఏం బావా, ఇది ఇది ఏ కాలం అసలు?
కళాస్తరి కాలం, కళాస్తరి కాలం, కాళాస్తరి.
ఏ కాలం గట్టిగా చెప్పు బావా. కాలం ఇది వచ్చి కాళహస్తి కాలం. ఎండాకాలం, వేసవకాలం, మంచి కాలం అవి లేవు.
ఎండల కాలం. ఈ ఎండల పని బాలా పోతున్నాం.
ఏ కాలం ఇది నీ దృష్టిలో? ఎండాకాలం కాదు, కాళహస్తి కాలం, ఎండల కాలం.
ఎండల కాలం
ఏ నెలలో వస్తుంది ఇది?
వస్తుంది ఈ సంవత్సరం దాకా.
ఏ నెలలో?
ఇరవై ఎనిమిది వస్తుంది.
నెలలో వస్తుంది. ఇది ఏ సంవత్సరం?
రెండు వేల ఆరు
రెండు వేల ఆరు. వెనక్కి వెళ్ళావు,
వెనక్కి వెళ్ళామా?
రెండు వేల ఆరు ఇది. ఆహా, ఏ నెల? రెండు వేల ఆరు. రెండు వేల ఆరు ఏ నెల?
ఏ నెల?
సరేలే. ఇది ఏ రాష్ట్రం? ఇప్పుడు ఉండేది నువ్వు ఏ రాష్ట్రంలో ఉండవు?
కలేజరి కాలనీ,
రాష్ట్రం పేరు?
కళాస్తరి కలేజరి కాలనీ,
మన ముఖ్యమంత్రి పేరా?
చంద్రబాబు సార్.
బా, నేను మెచ్చుకోసరా నువ్వు. ఉప్పు కప్పు రంబు
పుకప్పరంబు
నొక్క పొలిక నుండు, గట్టిగా చెప్పు.
నక్క పొలగలుండు, నక్క పొలకలు ఉండు,
చూడ చూడ రుచుల
సోడ సోడ రోసుల
జాడవేరయా,
జడవరయ్యా.
పురుషులందు పుణ్య పురుషులు వేరయా,
అంతేలే చెప్పు.
పురుషులందు పుణ్య పురుషులు వేరయా,
పురుషుందు పుణ్య పురుషులేరయ్యా
పురుషులందు పుణ్య పురుషులు వేరయా.
అని చెప్పడం ఒకసారి.
విశ్వదాభిరామ విశ్వదాభిరామ విశ్వదాభిరామ
చదవరా బ్రహ్మయ్య, నోరు జరగదు నాకు.
వినురవేమ.
వినేరమ్మా.
సరే, ఒకటి ఇంకోటి చెప్తున్నా. మేడి పండు చూడ మేలుమయుండు, పొట్ట విప్పు చూడ పురుగులుండు.
మేడిపండు చూడ మేలువేండు, పొట్టపు చూడ పురుగులుండు.
ఓకే, సూపర్, బాగా చెప్తున్నావు మచ్చా, దానికి ఏమన్నది ఇంకా.
అంతే.
సరే, ఇంకోటి చెప్తా. అసతోమ జ్యోతిర్గమయ.
అసోతుబా జొర్తాయా జొర్తాయా కదా
అస అసతోమ అసతోమ జ్యోతిర్గమయ.
అంతే. వర్క్ చేసే ఇంక నువ్వు.
అసతోమ జ్యోతిర్గమయ జ్యోతిర్గమయ.
అసోతమ్మా జరుతుందయా జోరుతుందిగయా అంతే. నవ్వకుండా పెట్టి అట్నే
ఉప్పు కర్పూరంబు.
చెప్పు అంతే.
సరేలే, ఉప్పు కర్పూరంబు
ఉప్పు కారపరంబు
నొక్క పోలిక నుండు,
నక్క పొగలు ఉండు,
గట్టిగా చెప్పు మంచిగా. నొక్క పోలిక నుండు
నక్క పొగ
నొక్క పోలిక నుండు.
మన నోరు తిరగదు.
ఏ సరే, నొక్క పోలిక నుండు.
గేరు చెప్పు నొక్క పోలుకొండు గురు.
చూడ చూడ రుచుల.
సో సో సోర రుచులా.
చూడ చూడ రుచుల.
సోడ సోడ రుచులా.
జాడ వేరయా.
జడవరయ్యా.
పురుషులందు పుణ్య పురుషులు వేరయా బావా.
అసలు ఆడు చెప్పలేం.